Hi hello welcome to G R T V Health channel. రెండు వేల ఇరవై ఐదు ఇంటర్నెట్‌ను షేక్ చేసిన వైరల్ వంటకాలు. సోషల్ మీడియాలో స్క్రోల్ చేస్తుంటే కొన్ని ఫుడ్స్ వీడియోలు మనల్ని క్షణం పాటు ఆపేస్తాయి. కొత్తగా ఏదైనా ప్రయత్నించాలనే ఆసక్తిని రేకెత్తిస్తాయి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కూడా అలాంటి ఎన్నో వినూత్న వంటకాలకు వేదికయ్యింది. రోజు తినే పదార్థాలకు కొత్త హంగులు అద్దడం నుంచి ఎవరు ఊహించని ప్రయోగాలు చేయటం వరకు ఈ ఏడాది ఎన్నో రెసిపీలు నెటిజన్లు విపరీతంగా ఆకట్టుకున్నాయి. సంవత్సరం ముగింపు దశకు చేరుకున్న ఈ తరుణంలో ఇంటర్నెట్‌ను షేక్ చేసిన కొన్ని ట్రెండింగ్ వంటకాలను ఓసారి గుర్తు చేసుకుందాం. గుడ్డుతో స్పైసీ మమో. ఉడికించిన గుడ్డు, ఎండు మిరపకాయలు, వెల్లుల్లి, కొద్దిగా నూనె కలిపి గ్రైండ్ చేసి స్పైసీ మెమో తయారు చేయడం ఈ రెసిపీ ప్రత్యేకత. దీన్ని వేడి వేడి రోటీపై రాసి టమోటా, ఉల్లిపాయ, క్యాప్సికం ముక్కలతో రోల్ చేసి తినే విధానం చాలా మందిని ఆకర్షించింది. తరువాతది కంగారు బిర్యానీ. చికెన్, మటన్ బిర్యానీలు సర్వసాధారణం, కానీ కంగారు మాంసంతో దక్షిణాది మాంసాలు దట్టించి చేసిన బిర్యానీ ఈ ఏడాది ఓ సంచలనం. ఈ వెరైటీ ప్రయోగం ఫుడ్ లవర్స్లో తీవ్రమైన క్యూరియాసిటీని పెంచింది. మూడవది చిటోస్ చికెన్ లాలీపాప్స్. మసాలాలు పట్టించి గ్రైండ్ చేసిన చికెన్ను తురిమి చీజ్, పెరుగుతో కలిపి మళ్ళీ ఎముకలకు చుట్టారు. ఆ తరువాత గుడ్డులో ముంచి స్పైసీ చిటోస్ పౌడర్తో కోటింగ్ ఇచ్చి నూనెలో డీప్ ఫ్రై చేశారు. ఈ కరకరలాడే స్నాక్ వీడియో తెగ వైరల్ అయ్యింది. నాలుగవది ఆరోగ్యకరమైన సొరకాయ మోమో. సొరకాయ తురుము, పన్నీర్తో ఫిల్లింగ్ చేసి ఆవిరిపై ఉడికించిన ఈ హెల్దీ మోమోలు డైట్ ప్రియులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ఐదవది క్రిప్సీ అప్పడం ఆమ్లెట్. అప్పడానికి కేవలం సైడ్ డిప్ లాగానే కాకుండా దీనిపై ఆమ్లెట్ వేసి సరికొత్త స్నాక్ తయారు చేశారు. అప్పడంపై గుడ్డు సొన, ఉల్లిపాయలు, టమోటాలు, చీజ్ వేసి టకోలా మడిచి తినే ఈ రెసిపీ చాలా సింపుల్గా టేస్టీగా ఉండడంతో వైరల్ అయింది.